వాళ్ళకి ఏమీ లేదు. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎంఆర్ఓ వాళ్ళకి పక్కన తిప్పుకుంటున్నారేమో. మనం గాన కేసు చేసినామంటే, మన తప్పు లేకుండా వాళ్ళు ఏమైనా చేసినారంటే, కేసు చేసినామంటే మళ్ళీ వాళ్ళు తిరిగి ఇక్కడ ఎక్కడ చూడకుండా వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. అందుకని ఎవరు భయపడాల్సిన పని లేదు. చిన్న విషయం జరిగినా నాకు అర్ధరాత్రి కానీ మీరు నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటాను. అంతే తప్ప ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడేది అవసరమే లేదు. ఎవరెవరు ఏం కథ అనేది నాకు తెలుసు అందరూ. మరి ఇంక అంతే, ఇంక ఎందుకు వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారంటే ఏమిటి చేస్తారయ్యా? ఏం వాళ్ళు ఏం పొడుస్తున్నారా? ఏం పొడచలేరు. నా ముందు వచ్చిన వాళ్ళు అందరూ కూడా మళ్ళీ కింద కూర్చోవాల్సిందే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఏమంటే నేను కూడా మంచితనంతో పోదాం, మంచితనంతో పోదాం అని చెప్పి నేను మంచితనం చూపిస్తున్నాను. నేను కళ్ళు తెరిచినారంటే మళ్ళీ వాడు మంచితనం కాదు, ఎక్కడా ఉండలేరు. అదైతే వాస్తవం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎంత భయపడిచ్చినా మీరు భయపడద్దు, నేనుంటాను మీకు అండగా, నేనుంటాను. అంతేగాని ఎవరో ఏమో చేస్తున్నారని చెప్పి మాత్రం మేము ఎప్పుడు దుర్మార్గంగా పోము. కానీ వాళ్ళు దుర్మార్గంగా మీ పైనకి వచ్చినారంటే నేను కూడా దుర్మార్గురాలుగా మారుతాను. అంత తప్పించి ఇంకా నేను ఎక్కువ చెప్పను. మీరైతే ఓటుతోనే వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఏమయ్యా?
వయసు 51 ఉండదమ్మా. డబ్బు కలర్ కింద పెట్టాను. పాటికి నన్ను ఒక్కటే ఈ ఊరికి ఉండదు.
మనం చూద్దాం లేకపోతే.
నీకు వయసు ఉండదు. మళ్ళీ రేపు గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా.
అంటే వయసు లేని వాళ్ళకి వచ్చి ఏదైనా ఎంతమందికి వచ్చి మరలా నేను అడుగుతానండి.